కదలేనాడు కాంగ్రెస్ మన రేవంతన్నా అన్న అడిగే మునగాడు విడు భూమి నవానైతాడు పిర సాదల ధైర్యం వీడు దొంగ దొరల వ్రతము పడతాడు మన రేవంతన్నా పేద ఇంటికి పండుగ తెస్తాడు సిద్ధమాయే రేవంత్ మూడు రంగుల జెండా బట్టి సింగ కదిలినాడు ఒకరోడు మన రేవంత్ నిగ్గదీసి ఎదిగే మొనగాడు దడులెన్నీ జరిగిన గానీ దడవలేదు రేవంత్ అన్న అంతకంత ఎత్తుకు డుకోలేదు ఒక్కడయ కొట్టాడాడు అందుకే పెద్ద నాయకుడయ్యాడు అమర వీరుల త్యాగము చూసి అమ్మ సోనియ చనువ తోటి వచ్చినా మన తెలంగాణ రక్షణే Subscribe us and press the bell icon for more interesting updates.